ఏం చెప్పారన్నా నీకే తెలియదని చెప్తున్నాను నేను. ప్రెస్.
ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలో విజయనగరం జిల్లా 9 మహాసభలు శృంగవరపుకోట పట్టణంలో ఆదివారం ఘనంగా నిర్వహించారు. ఆర్టీసీ కాంప్లెక్స్ నుంచి దేవి కూడలి వరకు మహిళల కోలాటాలు, డప్పుల నడుమ భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం పట్టణంలోని సుబ్బరామరెడ్డి కళ్యాణ మండపం వద్ద రాష్ట్ర అధ్యక్షులు వి కృష్ణయ్య రైతు సంఘం జెండాను ఆవిష్కరించారు. కామ్రేడ్ సీతారాం ఏచూరి ప్రాంగణంలో జరిగిన సభలో ముందుగా రైతు అమరులకు నివాళులర్పించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ బీజేపీ ప్రభుత్వం ప్రవేశపెట్టిన కార్పొరేట్ చట్టాలను రైతు ఉద్యమాలతో కదం తొక్కి వ్యవసాయ రంగాన్ని కాపాడుకుందామని పిలుపునిచ్చారు. ఈ మహాసభల్లో జిల్లా నలుమూలల నుండి రైతులు, రైతు సంఘం నాయకులు పాల్గొన్నారు.
ఏళ్ళుగా మన రైతు ఉద్యమాల్లో చాలా చాలా సందర్భాల్లో చాలా చోట్ల ఉద్యమాల్లో పాల్గొని
లాలనకు దూరమా, మా అమ్మ లాలనకు దూరమా.
అమ్మలే రైతుకు మార్గము చూపంగా భూమాత నీ మట్టి గుండె కదిలే రైతుకు ఓ తల్లి.
హలో హలో, అందరూ వచ్చి కూర్చోండి, ఎవరో నిలబడద్దు.